ఏం చేస్తాండారబ్బా అంతా? బీన్స్తో మామూలుగా ఫ్రైలు కర్రీలు చేస్తుంటాము. ఈ వీడియోలో నేను చూపించే beans curry మాత్రం కొంచెం కొత్తగా నోటికి రుచిగా ఉండటంతో పాటు సింపుల్, హెల్తీ అండ్ డెలిషియస్గా ఉండే గ్రీన్ బీన్స్ మసాలా curry. దీంట్లో ఫ్రెష్గా గ్రైండ్ చేసిన మసాలా వేసి వండుతాం కాబట్టి ఈ కూరకి అద్భుతమైన రుచి, వాసన ఇస్తుంది. ఈ curry రైస్, రోటీ, చపాతీ, పూరీలోకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా గ్రీన్ బీన్స్ మసాలా కర్రీని ఎట్లా చేసుకోవాలో చూసేయండి. కాల్ కేజీ బీన్స్ని నీళ్లతో రెండు మూడు సార్లు క్లీన్ చేసి దీని సైడుకున్న ఈనెలు తీసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీన్స్లో ఫైబర్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. గ్రీన్ మసాలా కోసం మనకు కావలసినవి ఆరు తెల్లవాయలు, ఒక ఇంచు అల్లంని ముక్కలుగా చేసుకున్నవి, ఐదు పచ్చిమిరపకాయలు, పదైదు వరకు పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర కాడలతో సహా తీసుకోండి. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్ల పెరుగునేసి గ్రైండ్ చేసుకోవాలి. దీనివల్ల ఆకులు బ్లాక్ కలర్లోకి మారకుండా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. మీరు పెరుగు వద్దనుకుంటే ఒక పెద్ద టమాటాని వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం పులుపు ఫ్లేవర్ తగలడానికి ఇవి వేసుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసి, దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, మీరు కావాలంటే తగ్గించుకోండి. నూనె వేడెక్కక ముందే ఓ రెమ్మ కరేపాకు నేసుకోండి. ఇట్లయితే నూనె చిట్లకుండా ఉంటుంది. దీన్ని కలుపుకుంటూ నూనె వేడెక్కడంతో పాటు కరేపాకు మంచిగా ఫ్రై అవుతుంది. దీని ఫ్లేవర్ నూనెకి మంచిగా పడుతుంది. మీరు కూడా ఈ చిట్కాని ఓసారి ట్రై చేసి చూడండి. మీకేమన్నా యూజ్ అయితే కామెంట్లో చెప్పండి. నూనె కాగినాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. పెరుగుతో కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదా, కలర్ చూడండి ఎంత బాగుందో. దీన్ని నూనెలోకి బాగా కలిసేలా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు మసాలాని మంచిగా ఉడకనీయాలి. అప్పుడే curry రుచిగా ఉంటుంది. మసాలా ఇట్లా మంచిగా నూనె వదులుతున్నప్పుడు దీన్నోసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. దీనివల్ల అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. మీకు నచ్చితే వీటితో పాటు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలకున్న పచ్చిదనం పోయి నూనె పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నూనె పైకి తేలితే మసాలాలు మంచిగా ఫ్రై అయినట్లే. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకోవాలి. ఇవి మసాలాతో బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు బీన్స్కి మసాలా ఫ్లేవర్ మంచిగా పడుతుంది. రెండు నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. బీన్స్లో ఫైబర్, పొటాషియంతో పాటు విటమిన్ ఏ, కే, సి ఉంటాయి. ఇంకో మంచి విషయం ఏమంటే దీంట్లో ఫోలేట్ అనేది ఉంటుంది. దీనివల్ల హెల్తీ ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేస్తుంది. కన్సీవ్ అయ్యే టైంలో న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ని ప్రివెంట్ చేయడానికి విటమిన్ బి చాలా అవసరం. బీన్స్కి మసాలాలు మంచిగా కోటైనాక రుచికి సరిపోయేంత ఉప్పునేసి ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మళ్ళోసారి బాగా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సన్నమంటలో పెట్టి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనీయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మసాలాలతో బీన్స్ మంచిగా ఫ్రై అయ్యి నూనె వదులుతుంది. దీన్నోసారి బాగా కలుపుకోవాలి. బీన్స్ కూడా ట్వంటీ పర్సెంట్ వరకు మగ్గినాయి. సన్నమంటలో పెట్టుకోవడం వల్ల అడుగు మాడలేదు. బీన్స్ ఉడకడానికి అరకప్పు నుంచి కప్పు వరకు నీళ్లను పోసి ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని బీన్స్ని ఉడకనియాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు ఎట్లుండాలో దాన్ని బట్టి నీళ్లను అడ్జస్ట్ చేసుకోండి. ఇది మరీ లూజ్గా ఉంటే కూడా బాగుండదు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదహైదు నిమిషాల పాటు ఉడకనియాలి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. గ్రేవీలో ఉన్న నీళ్లు తగ్గి చిక్కబడింది. మళ్ళీ దీన్నోసారి బాగా కలుపుకొని బీన్స్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇట్లా ఈజీగా కట్ అయిపోయిందంటే బీన్స్ ఉడికినట్లే. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసి అవసరమైతే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. నేను దీన్ని చపాతీతో తింటున్నా కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ మాదిరి ఉండేలా అడ్జస్ట్ చేసుకున్నా. Green beans masala curry ready అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనికి మూత పెట్టి ఐదు పది నిమిషాల పాటు వదిలేస్తే ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయి. ఎంతో రుచిగా హెల్తీగా ఉండే green beans masala curry ready. ఈ curry రైస్, రోటీ, చపాతీ, పూరీలోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను మీకు చూపించిన recipe నచ్చినట్లయితే ఓసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక మీకెట్లా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి హెల్తీ రెసిపీలు ఉన్నాయి, అవి కూడా ఓసారి చూడండి. ఇంకా మంచి మంచి హోమ్ మేడ్ రెసిపీల కోసం మన channel F three food fun ఫెస్టివల్ని subscribe చేయండి అబ్బా. ఇట్లు మీ వేణి. మరొక మంచి recipe తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.